Hi guys, welcome to Crazy Bros. Happy Krishnashtami. ఓ కృష్ణుడు లేకుండా కృష్ణాష్టమి ఎట్లా చేస్తాం? రే కృష్ణ, రే హాయ్ రే కృష్ణ, హ్యాపీ బర్త్డే. ఎంత లక్కీ, ఇయర్కి ట్వైస్ నీ బర్త్డే. నేను చిన్నపిల్లలు ఉండేనా థర్టీ టైమ్స్ తీసుకునేవాడిని తెలుసా?
అరే ఎంత వీడియో ఉండాలన్న కాళ్ళు వస్తున్నాయి ఫోన్లో.
దారా కృష్ణాష్టమి దాదా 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 దాదా, చూడు సెటప్ కూడా ఉంది, బాగుందా సెటప్?
బాగుంది. అరే చెట్ట బయట అదిరింద్రా, నేను కృష్ణుడు కదా హీరోయిన్ చేది.
హీరోయిన్సా? అరే గోపికలా తీసుకొచ్చాను రా, అసలు చాలా తోపు ఉంటుంది తెలుసా?
నా ఉంటారా?
అవునరా, నీ ఏజ్లోనే ఉంటారు, కరెక్ట్ నీ ఏజే. పిలుద్దామా?
పిలు.
ఏ గోపికాస్,
హాయ్ కిష్టయ్య,
హాయ్, నీ ఏజ్లోనే ఉన్నారు
నేను వెళ్తా అయితే. చూసావా ఎంత యంగ్ గోపికలు వచ్చామా నీకోసం.
యంగ్ గోపికలు.
నీకు ఎన్ని ఇయర్స్? నీకు ఎన్ని ఇయర్స్?
నేను థౌజండ్.
నీకు థౌజండా? మేము ఇంకా సిక్స్ ఇయర్స్ లోనే ఉన్నాము.
ఏ
కరెక్టే, కృష్ణుడికి thousands of thousands of years పోయాయి కాబట్టి నువ్వే ముసలోడివి, మేమే యంగ్.
మధ్య నేనెవరిని?
నువ్వా?
నేను కృష్ణుడిని, నేను దేవుణ్ణి, నేను తాతని కాదు.
అమ్మా నువ్వు దేవుడివి. కృష్ణుడు అంటే వేల పురాణాల సంవత్సరాల నుంచి ఉన్నాడు కాబట్టి
వేల పురాణాల సంవత్సరాలు ఉన్నారు కాబట్టి పురాణాలు
పురాణాలు అనమ్మా, పూర్ణాలు కాదు నాన్న, పురాణాలు.
బాగుంది.
పురాణాలు.
పూరీలు
సో అలా ఉందండి ఈ రోజుల్లో కృష్ణాష్టమి అంటే కూడా. కృష్ణాష్టమికి కేక్ కట్ చేస్తాడా కృష్ణుడు, ఆ లేకపోతే మాకు చాక్లెట్లు ఇస్తాడా, రిటర్న్ గిఫ్ట్లు ఇస్తాడా అని అడుగుతున్నారు పిల్లలు. లేకపోతే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్కే రావట్లేదు. సో ఇది కిడ్స్ ఛానల్ కాబట్టి, వీళ్ళ ఛానల్ కాబట్టి మా స్టైల్లో కాకుండా వీళ్ళ స్టైల్లో.
కిడ్స్ కాదు, నేను దేవుణ్ణి.
ఆ నువ్వు దేవుడివే నాయన, కాకపోతే నీ దేవుడి స్టైల్లో కాకుండా మీలో ఉన్న చిన్నపిల్లల స్టైల్లో ఈ రోజు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం.
బా
స్టార్ట్ చేద్దామా? So before that, happy Krishnashtami.
So guys, Krishnashtami మనతోనే సెలబ్రేట్ చేసుకోకుండా పక్కింటి కృష్ణుడిని, ఎదురింటి కృష్ణుడిని కూడా తెచ్చారు తెలుసా
Oh my god, ఎంతమంది కృష్ణులు వస్తారో తెలిస్తే ఇంకొంచెం ఎక్కువ మేకప్ వేసుకునే వాళ్ళం కాదా? పోనీ ఆ కృష్ణులన్నా మా సైజులో ఉంటారా, ఈ సైజులోనే ఉంటారా?
కదా. ఈ సైజ్లోనే నువ్వు చాలా యంగ్ కదా, ఇంకా size difference ఏంటి?
Yeah, actually seven years. You you
నేను సిక్స్. నేను ఫోర్.
సో మీ యంగ్ కృష్ణుని పిలుస్తారా మా మ్యాచింగ్?
యా, let's పిలుద్దాం దా.
ఓకే. ఇదిగోండి మా పక్కింటి కృష్ణుడు గౌతమ్ ఎంత బాగా రెడీ చేసి వచ్చాడో. బాగున్నావురా కృష్ణ. నీ చెవులో రింగులు మాత్రం అదిరిపోయాయి. ఎక్కడి నుంచి ఆర్డర్ చేసావో చెప్తే నేను కూడా చేస్తాను. ఈ ఫ్లూట్ మోగుతుందా? ఏది వాయించు. ఏ నైస్, నాకోసమే నాన్న పాట.
వావ్.
అండ్ ఆ కృష్ణుడు అయితే పిల్లకి అదిరిపోయింది కదా, ఎంత క్యూట్గా రెడీ చేశారో, నెమలి పింఛము అవన్నీ పెట్టి ఎంత క్యూట్గా ఉన్నారో, సో క్యూట్. సో మీ ఇంట్లో కూడా డెఫినెట్గా మీ పిల్లల్ని ఇలా కృష్ణుడి గెటప్స్తో రెడీ చేసి ఉంటారు. మీరు ఏం రెడీ చేసినా సరే అది మాకు మా మెయిల్ ఐడికి పెట్టండి. బెస్ట్ కృష్ణుడికి మంచి గిఫ్ట్ మా Crazy Bros తరఫున మేము పంపిస్తాం. అండ్ మెయిల్ ఐడి ఇదిగోండి కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ స్క్రోలింగ్లో ఉన్న మెయిల్ ఐడికి మీ కృష్ణుడిని, అంటే మీ ఇంట్లో చిన్ని కృష్ణుడిని రెడీ చేసిన అందమైన గెటప్స్ అన్ని పంపిస్తే దాంట్లో బెస్ట్ ఫోటో ఒకటి సెలెక్ట్ చేసి వాళ్ళ గిఫ్ట్ ఉంటుంది. శ్రీయాన్కి రిటర్న్ గిఫ్ట్ అనమాట అది. ఓకే, నిన్నే పంపించేస్తున్నా. పెద్దగా అయిన తర్వాత దాదాపు నెలకు లక్ష రూపాయలు సంపాదించినప్పుడు మళ్ళీ తిరిగి ఇచ్చేసాడు నాకు.
నన్ను కాదు, నన్ను కాదు, ఇక్కడ ఒక ఎదు ఉన్నారే ఇట్లా అట్లా కాదు, ఇట్లా పైన
నాన్న నువ్వు కృష్ణుడి గెటప్లో ఉన్నావు నాన్న, మళ్ళీ మంచి మాటలే మాట్లాడాలి, ఓకే?
మళ్ళీ మధ్య మధ్యలోనే ఇట్లా మాట్లాడుతున్నా. ఓకే,
సో మామూలుగా కృష్ణుడికి మనం ఏం చేస్తాము, పువ్వులు వేస్తాము, లేకపోతే హారతులు ఇస్తాము, లేకపోతే దండలు వేస్తాం కదా.
అన్నీ చేయాలా?
ఇక్కడ ఇక్కడ మనం కూడా అక్షంతలు వేస్తున్నాము కృష్ణుడికి, బట్ మన స్టైల్లో, కిడ్స్ స్టైల్లో.
ఓ వావ్,
ఇదిగో.
నా స్టైల్ ఈయన కొంచెం.
నేను కూడా వేస్తా, నేను కూడా వేస్తా. అక్షింతలు తోపుంటాయి. ఏ
జరుగు జరుగు జరుగు,
వావ్, సో ఈ చాక్లెట్స్ అన్ని కూడా మీ పిల్లలకే. You can take all the chocolates.
అది తినేస్తాక జల్లి.
అదే ఫస్ట్ వీడే కొట్టేశాడు ఒక చాక్లెట్ని. పాపం మా కృష్ణుడికి ఇవ్వండి ఒక చాక్లెట్. ఇప్పుడు లేటెస్ట్ కృష్ణుడు, అప్పటి కృష్ణుడు అంటే వెన్న తిన్నాడు, బట్ ఈ రోజుల్లో కృష్ణుడు ఒకవేళ ఉండుంటే డెఫినెట్గా చాక్లెట్ తినేవాడు.
బటర్ నుంచి chocolate.
Thank you so much Eat Confetti for the lovely cake. అది కూడా కృష్ణాష్టమి థీమ్లో. కృష్ణుడు దీంట్లో లేడనుకోండి, బట్ థీమ్ ఇందులో ఉంది. పైన కుండ, వెన్న పడుతుంది, ఇదిగోండి ఫ్లూట్ ఉంది, అది లోపల ఉన్నాడు, మా పక్కనే ఉన్నాడు కదా.
దాని లోపల ఉన్నారు.
So thank you so much Eat Confetti. మీకు కూడా ఇలాంటి వండర్ఫుల్ కేక్స్, అది కూడా కస్టమైజ్డ్ కేక్స్ కావాలంటే వాళ్ళ పేజ్ని కూడా కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. అంటే ఇలా దిద్దాము, కృష్ణుడు కనిపిస్తాడు. అరే ఈ హారతి ముందున్న కృష్ణుడికా వెనకాలన్న కృష్ణుడికా?
అందరికి.
వెనకాల ఉన్నారు కృష్ణ.
అబ్బా
అరే ఏంట్రా అప్పుడే హారతి ఇచ్చేసారు? కృష్ణాష్టమి అంటే అంతేనా, ఇంకేం లేదా?
అరే ఇంకేం కావాలరా, నేను డెకరేషన్లు తెప్పించాను, హారతులు తెప్పించాను, మన బ్యూటిఫుల్ గోపికల్ని తెప్పించాను.
ఓయా.
అరే మర్చిపోయా, వెన్నెని కూడా తీసుకొచ్చాను నీకోసం.
చీ వెన్న నా ఎవ్వరు తినరు, అది నేను తినా.
అరే మనం తినే వెన్ననే రా, చూడరా
చూసినా అయితే.
ఓ ఏ కమాన్ చూడు, మోడర్న్ కృష్ణుడు, మోడర్న్ బర్త్డే.
కేక్ చూడరా, వెన్నే చూడు.
చూసారా? నువ్వు తినే వెన్నరా, కేక్ వెన్నరా అది? హ్యాపీ. మరి కృష్ణుడి బర్త్డే చేద్దామా కాదా?
Happy
Happy birthday to Krishna, happy birthday to Krishna, happy birthday to dear Krishna, happy birthday
Birthday to Krishna, happy birthday to Krishna అంటే Shriyan, happy birthday dear Krishna, happy birthday to you
May God bless you,
hey
you dear.
dear.
దేవుడికే మే గాడ్ బ్లెస్ you చెప్తున్నారు మీరు.
May God bless you, dear.
అబ్బా చాలరా, ఇక తినేటట్టు ఒక పీస్ ఇస్తే.
కోసేస్తూనే ఉన్నారు.
సో ఈ రోజు
ఓ red velvet, red velvet,
wow red velvet. And ఈ రోజు కృష్ణయ్యకి ఫస్ట్ కేక్. ఆ పేరు చెప్పి ఈ కృష్ణయ్యకి ఫస్ట్ కేక్. సో ఏ నీకొద్దా కేక్?
నేను వెళ్ళిపోతా.
ఇదిగో నీకు కూడా.
good boy.
Very good.
మామూలుగా మన బర్త్డే అయితే బెలూన్ బ్లాస్టింగ్ మాత్రం కంపల్సరీ కదా, అట్లా కృష్ణుడు గారు బెలూన్ బ్లాస్టింగ్.
ఎస్ బో కృష్ణుడు కాబట్టి స్పెషల్ గా ఎల్ఈడి లైట్ మళ్ళీ.
ఆ మరి కృష్ణుడు ready?
Wow, never before Krishnashtami celebrations ఇవి. Okay done.
Three two one. Oh my god, it fell my shirt.
So beautiful. So ఇప్పుడు అందరం కేక్స్ తిందామా?
Yeah.
Yes,
A guys, కృష్ణాష్టమికి కృష్ణ gifts కూడా ఇవ్వాలి, మర్చిపోవద్దురా.
నాకే అండి
ఏ నీకేనా ఓవరాక్షన్, అందరికి ఇవ్వాలి.
ఇవ్వు ఫ్రెండ్స్కి.
ఇది కాక గిఫ్ట్, ఇదిగో రెండో గిఫ్ట్, రెండో గిఫ్ట్, ఇదిగో మూడో గిఫ్ట్, మూడో గిఫ్ట్, ఇదిగో నాలుగో గిఫ్ట్.
అయిపోయింది.
అయిపోయి.
సో గైస్, ఇదే మా Krishnashtami Celebrations. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇంకా గంట కట్టండి, గంట గంట గంట.
దేవుడి గంట కాదు, మా గంట, Crazy Bros గంట. బెల్ ఐకాన్ నొక్కితేనే మీకు మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి.
ఇంకా దేవుడి గంట కూడా మర్చిపోవద్దు.
Bye bye.
Bye.
Bye.